అందరికీ నమస్కారం. మన భారతీయ పురాణాలలో సంపద, ఐశ్వర్యం, ధన సంపదకి అధిపతిగా చెప్పబడిన దేవుడు శ్రీ కుబేరుడు. ఈరోజు షార్ట్ వీడియోలో ఆయన గురించి కొంత సమాచారాన్ని తెలుసుకుందాం. ఆయనను ధనాధిపతి, నిధిపతి, యక్షరాజు అని కూడా పిలుస్తారు. కుబేరుడు కైలాసపతి అయిన శివునికి పరమ భక్తుడు. కుబేరుడు విశ్రవ మహర్షి కుమారుడు. కుబేరుడు చిన్ననాటి నుండి సత్యవ్రతుడు, పరమ శివభక్తుడు. తపస్సు చేసి శివుని అనుగ్రహం పొందాడు. దీనివల్ల ఆయనకు ధనాధికారం లభించింది. కుబేరుడి రాజధాని లంకాపురి. ఆయన స్వర్ణలంకను నిర్మించాడు. కానీ రాక్షసుడు రావణుడు తన సవతి తల్లి సంతానం కాగా లంకను బలవంతంగా స్వాధీనం చేసుకున్నాడు. దాంతో కుబేరుడు ఉత్తర దిశలోని హిమాలయాల్లోని అలకాపురికి వెళ్ళి అక్కడే స్థిరపడ్డాడు. శివుడి కృపతోనే కుబేరుడు ఐశ్వర్యాధిపతి అయ్యాడు. అందుకే చాలామంది కుబేరుని శివునితో పాటు ఆరాధిస్తారు. దీపావళి పండుగ రోజుల్లో ముఖ్యంగా ధనత్రయోదశి రోజున కుబేర పూజ చేస్తారు. ధనదాయకురాలు లక్ష్మీదేవి. అందుకే శ్రీ వరలక్ష్మి పూజలో కూడా కుబేరుని స్మరిస్తారు. కుబేరుని పూజిస్తే ఆర్థిక సమస్యలు తొలగుతాయి, ధన సంపత్తి పెరుగుతుంది, వ్యాపారంలో విజయం లభిస్తుంది, కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం వృద్ధి చెందుతాయి. అందుకే మనం ప్రతిరోజు శ్రద్ధాభక్తులతో కుబేరుని కూడా జపిస్తే ఆయన అనుగ్రహం మన మీద ఎల్లప్పుడూ ఉంటుంది. రామాయణంలో కుబేరుని పాత్ర ఉంది. రావణుడు కుబేరునికి అన్నయ్య. కుబేరుని దగ్గర ఉన్న పుష్పక విమానమును కూడా రావణుడు దోచుకున్నాడు. ఆ విమానమే తర్వాత శ్రీరాముడు సీతాదేవితో అయోధ్యకు తిరిగి వెళ్ళడానికి ఉపయోగించాడు. అదేవిధంగా మహాభారతంలో కూడా ఈయన పాత్ర ఉంది. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు కుబేరుడి దయ వలన వారికి అనేక సౌకర్యాలు లభించాయి. ద్రౌపదికి కష్టకాలంలో కుబేరుడు సహాయపడ్డాడని ఒక కథ ఉంది. అంతేకాదు, అష్టదిక్పాలకులో కుబేరుడు ఉత్తర దిక్కు పాలకుడు. ఆయనను చిన్న పొట్టతో, బంగారు కాంతితో, ఒక చేతిలో ధనపాత్రతో చిత్రిస్తారు. కుబేరుడు గొప్ప శివభక్తుడు. శివుని కృప వలన ఆయనకు ధనాధిపత్యం లభించింది. కుబేరుని ప్రత్యేకత ఏంటంటే ఆయన సంపదలకు యజమాని అయినా కూడా లోబి కాదు. దేవతలు, మునులు, భక్తులు అవసరమైతే ఆయన ధనం పంచేవాడు. అందువల్ల భక్తులు ధన ఐశ్వర్యం కోసం నేటికీ కుబేరుణ్ణి పూజిస్తారు. కుబేరుడు సంపదకు మాత్రమే కాదు, దానశీలతకు కూడా ప్రతీక. అందుకే మనం కుబేరుణ్ణి కేవలం డబ్బు కోసం కాదు, ధర్మబద్ధమైన ఐశ్వర్యం కోసం ఆరాధించాలి. కుబేరుని జీవితం మనకు ఒక బోధను ఇస్తుంది. ధనం ఉండడం మాత్రమే గొప్పది కాదు, ఆ ధనాన్ని ధర్మపరంగా వినియోగించడం చాలా గొప్పది. అందుకే మనం కుబేరుణ్ణి పూజిస్తూ ఐశ్వర్యం మాత్రమే కాకుండా దానశీలత, ధర్మాన్ని కూడా కోరుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.